Okay sir.
నేను ట్రెజరర్ అన్న, మా కోశాధికారి.
వచ్చిన నేను ఎన్నికల ముందు ఒక మాట చెప్పిన, మాలాంటి వాళ్ళం పనిచేసే నాయకులం తప్ప బాయి బాయ్ చెప్పే నాయకులం కాదని, మా ఓటర్లని మా ప్రజల్ని మేము మా వీవీఐపీలుగా భావిస్తామని చెప్పి చెప్పినాం. వాళ్ళ కాలుకు మునిగితే పన్నుతో పీకే సర్వీస్ మాది ఉంటుందని చెప్పినాం. మేము ఎప్పుడూ నిత్యం ప్రజలనే ఉంటాం, సమస్యల విషవలయాలని ఛేదించే ప్రయత్నంలో ఉంటాం తప్ప మాకు ఇంకొక వ్యాపకం లేదు. కాబట్టి మొన్ననే మీరు చూసిండ్రు కంటోన్మెంట్ మీటింగ్ సందర్భంగా ఆ మూడు వందల మూడు కోట్ల రూపాయలు ఈ రోడ్ వైడనింగ్లో కంటోన్మెంట్ కోల్పోయిన డబ్బు మూడు వందల మూడు కోట్ల రూపాయలు అది ఢిల్లీకి పోయే అక్కరుండే, కానీ మేము రిక్వెస్ట్ చేసినాం. ఈ మొత్తం హైదరాబాద్లో అంతో ఎంతో ఇప్పటిదాకా సురక్షితంగా సుభిక్షంగా ఇంత గ్రీనరీతో ఉన్న ప్రాంతం అంటే, కాంక్రీట్ జంగల్గా మారకుండా ఉన్న ప్రాంతం అంటే ఇది మాత్రమే. వాళ్ళకు పాపం ఎప్పుడు వర్షాలు పెద్దగా పడ్డా ముంపు గురవుతున్నాయి కాలనీలు. వాళ్ళ డ్రైనేజ్ వ్యవస్థ కూడా ఓల్డ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉన్నది. ఈ మా భూములే పోయినాయి కాబట్టి, మా డబ్బులే కాబట్టి మాకే జమ చేయమని చెప్పి వారికి లెటర్ పెడితే మా కిషన్ రెడ్డి గారు కూడా రికమెండ్ చేస్తే మూడు వందల మూడు కోట్ల రూపాయలు వచ్చినాయి. వచ్చిన తర్వాత చెప్పినాం మేము, రేపు ఈ కంటోన్మెంటు ఏదన్నా కారణాల వల్ల ఎత్తేసినా లేదా వాళ్ళు డిజైన్ చేసుకున్నా ఇది ఒక్కసారే కాంక్రీట్ జంగల్గా మారిపోతుంది. మీరు వనస్థలిపురం, కూకటపల్లి ఒకనాడు సింగిల్ ఫ్లోర్ చిన్న చిన్న క్వార్టర్స్ ఉండే, ఎల్ఐజీ ఎంఐజీ క్వార్టర్స్ ఉండే. కానీ వాళ్ళ అది ఒక్కొక్క దగ్గర ఆరంతస్తులు ఏడంతస్తుల బంగ్లాలుగా మారిపోయింది. ఆనాడు జనాభా ఐదు వేలే ఉంటే యాభై వేల జనాభా అయిపోయింది. సేమ్ రేపు కంటోన్మెంట్ కూడా ఇప్పుడు నాలుగు లక్షలే జనాభా ఉండొచ్చు, నాలుగున్నర లక్షల జనాభా ఉండొచ్చు. కానీ ఇది కనుక పుస్తకం ఎత్తేసినా లేదా టూ థౌజండ్ ఫిఫ్టీ వరకు ఒక పదిహేను ఇరవై లక్షల పాపులేషన్ అయ్యేటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి మనం నిర్మాణం చేస్తున్నటువంటి నీళ్ళ పైప్ లైన్లు కానీ, డ్రైనేజ్ పైప్ లైన్ కానీ మీరు తవ్వే కూళ్ళు సేమ్, మళ్ళా రోడ్లు తవ్వితే వేసే రోడ్లు సేమ్. ఈ పైపుల కాస్ట్ దానిలో పది శాతం ఐదు శాతం ఉంటాయి జనరల్గా. దానికి వన్ ఫీట్ డయా వేసేది వన్ అండ్ హాఫ్ ఫీట్ వేసుకుంటావో రెండు ఫీట్లు వేసుకుంటావో, మంచి క్వాలిటీ పైపులు మంచి పెద్ద డయాతో ఉన్నటువంటి పైపులు వేసుకోమని చెప్పినాం. తర్వాత ఎక్కడెక్కడైతే ఎక్స్పాన్షన్ స్కోప్ ఎక్కువ ఉంటుందో కొంత ఫనల్ ఏరియా ఉంటుంది. ఫనల్ ఏరియాలో కంటోన్మెంట్ ఉన్న గదే హైట్లో కట్టాలి, రేపు హైదరాబాద్ జిహెచ్ఎంసీ పైన గదే కట్టాలి. ఆ ఫనల్ ఏరియాని మినహాయిస్తే మిగతా అంతా కూడా పెరిగే ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి అట్లాగే దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ప్లాన్ చేయమని చెప్పినాం. స్పెషల్గా వాళ్ళకు ఒక ఏజెన్సీ తీసుకొచ్చి దాన్ని మొత్తం స్టడీ చేయిస్తే నేను చెప్పినా మళ్ళీ ఒకసారి స్టడీ చేయండి, తొందర లేదు మనకు. చేసిన పని పుక్తాగా ఉండాలి, మంచిగా ఉండాలి, ప్రజలు కూడా హర్షించినట్టు ఉండాలి. రాజుల సొమ్ము రాళ్ల పాలనే పద్ధతి పక్కబెట్టి ప్రజల డబ్బులు ప్రజల కోసం అనే కాన్సెప్ట్ పనిచేయాలని చెప్పి డెఫినెట్గా అదంతా నాలాంటి వాడు చెప్తా తప్ప మళ్ళీ అమలు చేయించే వాళ్ళు మీరే అమలు చేయించుకోవాలి. మనకు కొంత ఇన్వాల్వ్ కావాలి, ఇది మనకు సంబంధం లేదు అనుకోదు. ఎందుకంటే మన పని మన డబ్బులు మన కోసం ఖర్చు పెడుతుంది కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి పని చేయించుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఒకేసారి మొత్తం సమస్యలు పరిష్కారం కాకపోవచ్చు కానీ ఉన్నంతలో మాత్రం మంచి మంచి పని చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి మనవి చేస్తూ మీ జనరల్ బాడీ మీ మీటింగ్లో మీరు డిస్కస్ చేసుకున్న డిస్కషన్స్ కావచ్చు, తీసుకున్న నిర్ణయాలు కావచ్చు, అవి మరింత గొప్పగా ఉండాలని చెప్పి కోరుకుంటూ నమస్కారం.